తెలుగుదేశంలో జూనియర్ ఎన్టీఆర్కు ఎలాంటి గౌరవం ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నా కూడా కొంతమంది కావాలనే ఎన్టీఆర్ను రాజకీయాల్లోకి లాక్కొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. హాయిగా తన సినిమాలు తాను చేసుకుంటున్నా కూడా ఎందుకో మరి టీడీపీలో ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ మీద కొంతమంది బాగా కోపంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళినప్పుడు ఆయన స్పందించలేదు. అలాగే అసెంబ్లీలో భువనమ్మ గురించి మాట్లాడినప్పుడు కూడా ఎన్టీఆర్ ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు అని వాళ్ళు ఇప్పటికీ కూడా మనసులో పెట్టుకున్నారు. దాంతోపాటు సీనియర్ ఎన్టీఆర్ 100 సంవత్సరాల వేడుకకు కూడా చాలా మంది హీరోలు వచ్చినా తారక్ మాత్రం మిస్ అయ్యాడు. ఆ టైంలో ఆయన కుటుంబంతో పాటు ఫారెన్ వెకేషన్లో వెళ్ళాడు. తాత జయంతి వేడుకల కంటే వెకేషన్ ఎక్కువ అయిపోయిందా అంటూ అప్పట్లో కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఎన్టీఆర్ మీద బహిరంగంగానే విమర్శలు చేశారు. ఇదంతా ఇలా ఉంటే తాజాగా ఒక టీడీపీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ను ఏకంగా బూతుమాటతో అనడం, తిట్టడం సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. ఈ వీడియో ప్రస్తుతం బాగా ట్రెండ్ అవుతుంది. ఆడియో క్షణాల్లోనే వైరల్ అయిపోయింది. దీని మీద టీడీపీ నాయకులు ఎలా స్పందిస్తారో తెలియదు కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం చాలా కోపంగా ఉన్నారు. అసలు ఏమాత్రం రాజకీయంతో సంబంధం లేని మా హీరోను ఎందుకు ఇందులో లాగుతున్నారు? ఇలా తిట్టాల్సిన అవసరం ఏం వచ్చింది? ఆయన వల్ల మీకు ఏమైనా నష్టం జరిగిందా? ఆ సినిమాలు తాను చేసుకుంటున్నప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాగానే ఫైర్ అవుతున్నారు. అసలేం జరిగింది అంటే తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర్ ప్రసాద్ కు సంబంధించిన ఒక ఆడియో బాగా వైరల్ అవుతుంది.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు,
ఏమన్నా మనకు ఉందన్నా?
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి?
వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు ఒకడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
అందులో ఎన్టీఆర్ను ఒక బూతి పదం వాడుతూ బూతులు తిడుతూ ఆయనను లేటెస్ట్ సినిమా వార్ 2 షోలను అనంతపురంలో నిలిపివేయాలని వార్నింగ్ ఇచ్చాడు. ఈ వీడియో బయటికి రాగానే ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి లక్షలాది మంది ప్రజలకు ప్రతినిధి హోదాలో ఉండి ఇంత దారుణమైన అసభ్యకరమైన భాష ఎలా వాడతారు అంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఈ విమర్శలు కేవలం వ్యక్తిగత ద్వేషం కాదని రాజకీయ కక్ష సాధింపులో భాగమని అభిమానులు ఆరోపిస్తున్నారు. నందమూరి కుటుంబానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు కుటుంబానికి చాలా కాలంగా జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నాడు. ఇలాంటి సమయంలో కూటమిలో భాగమైన ఒక ఎమ్మెల్యే ఎన్టీఆర్ గురించి ఇంత దారుణంగా కామెంట్ చేయడం, అది కూడా అంత బహిరంగంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మీద పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. కూటమి ప్రభుత్వం అండదండలతోనే ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఇంత ధైర్యంగా రెచ్చిపోయారని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆరోపిస్తున్నారు. మరోవైపు బయటికి వచ్చిన ఈ ఆడియో మీద ఎమ్మెల్యే వివరణ ఇచ్చాడు. జూనియర్ ఎన్టీఆర్ను తాను దూషించనని ఆరోపణలు ఆయన ఖండించాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆయన ఆడియో కాల్ తనది కాదని, రాజకీయ కుట్రలో భాగమని ఆరోపించారు వెంకటేశ్వర ప్రసాద్. గత 16 నెలలుగా అర్బన్ నియోజకవర్గంలో తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. తాను మొదటి నుంచి నందమూరి కుటుంబ అభిమానినని, కాబట్టి ఆడియో అబద్ధమని అన్నారు. ఈ విషయమై ఇప్పటికే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశానని తెలిపారు ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని.
జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.